అందరికీ నమస్తే అండి. దాదాపుగా ఆరున్నరేళ్ల కిందట రాష్ట్రంలో సంచలనంగా మారిన వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు మన దేశంలో వ్యవస్థల పనితీరుకి, దర్యాప్తు సంస్థలు, రాజకీయ వ్యవస్థలు అండ్ న్యాయ వ్యవస్థ పనితీరుకి అద్దం పడుతోందన్నమాట. కళ్ళెదురుగా ఒక మాజీ మంత్రి స్థాయి, ఒక మాజీ ముఖ్యమంత్రికి స్వయాన తమ్ముడు అండ్ ఒక మాజీ ముఖ్యమంత్రికి స్వయాన బాబాయ్ కేసులో నిజమేమిటి, ఎవరు చంపేశారు, ఎందుకు చంపేశారు, ఏం జరిగింది అనేది చెప్పడానికి సిబిఐ దర్యాప్తు చేస్తున్నప్పటికీ వాస్తవాలు బయటకు రావట్లేదు అంటే దేశంలో వ్యవస్థలు సిగ్గుతో తలదించుకోవాల్సిన ఘటన అన్నమాట. సో ఈ ఘటనలో నిజాలు తేలుతాయా లేదా అనేది సుప్రీంకోర్టు త్వరలోనే స్పష్టం చేయబోతోంది. దీనిలో సిబిఐ పాత్ర ఏమిటి, దర్యాప్తు ముగిసిందా లేదా, లేదా ఇంకా దర్యాప్తు కొనసాగుతుందా అనేది కూడా అతి తొందరలోనే తెలియబోతోంది. ఎందుకంటే తాజాగా ఏం జరిగిందంటే ఈ కేసులో అవినాష్ రెడ్డి గారికి ముందస్తు బెయిల్ ఉంది కదా, ఆయన అరెస్ట్ అవ్వలేదు ఇప్పటి వరకు. యాక్చువల్లీ ఈ కేసులో కీలకమైన వ్యక్తులందరూ అవినాష్ రెడ్డి గారి తండ్రి అరెస్ట్ అయ్యారు, అవినాష్ రెడ్డి గారి ముఖ్య అనుచరుడు అరెస్ట్ అయ్యారు, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అరెస్ట్ అయ్యారు. కానీ అవినాష్ రెడ్డి గారు అరెస్ట్ జరగల. సో ఆయన ముందు ఆయన బెయిల్ రద్దు చేయండి, ఆయన్ను అరెస్ట్ చేయండి అని సుప్రీంకోర్టులో సునీత రెడ్డి గారు పిటిషన్ దాఖలు చేస్తే సుప్రీంకోర్టు ఆ పిటిషన్ విచారణకు స్వీకరిస్తూ అసలు ఈ కేసులో సిబిఐ పాత్ర ఏమిటి, సిబిఐ ఏం చెప్పింది, సిబిఐ దర్యాప్తు ఎంతవరకు వచ్చింది, ఇంకా దర్యాప్తు ఏమైనా అవసరమా అనేది సుప్రీంకోర్టు కొన్ని అనుమానాలు ఉన్నాయి. అందుకు సిబిఐకి నోటీసులు ఇచ్చింది. సో వివేకానంద రెడ్డి గారి కేసు దర్యాప్తు ఇంకా అవసరమా, నిందితులు చాలామంది బెయిల్ అడుగుతున్నారు, బెయిల్ ఇవ్వచ్చా, సో ఆ బెయిల్ విషయంలో నిర్ణయం తీసుకోవడానికి మీరు ఒక ప్రమాణ పత్రం దాఖలు చేయండి అని చెప్తూ చెప్పిందనమాట. ఇప్పుడు కీలకం కాబోతోంది. ఎందుకంటే ఒకవైపేమో అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేసి అతన్ని జైల్లో పెట్టాలని సునీత రెడ్డి గారు చూస్తున్నారు. మరోవైపు ఆల్రెడీ అరెస్ట్ అయిన వాళ్ళు నెలల తరబడి, సంవత్సరాల తరబడి జైల్లో ఉన్నాము, మమ్మ మాకు బెయిల్ ఇవ్వండి అని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. సో ఉన్న వాళ్ళని బయటకు పంపించాలా లేదా బయట ఉన్న వాళ్ళని లోపల వేయాలా, అది తేల్చాలి అంటే దాన్ని దర్యాప్తు చేస్తున్న సిబిఐ స్పష్టత ఇవ్వాలి. సిబిఐ స్పష్టత ఇవ్వడానికి సిబిఐ కూడా ఆ కంక్లూజన్ రాలేదు. యాక్చువల్లీ ఈ కేసులో క్లోజర్ రిపోర్టు, కంక్లూజన్ రిపోర్టు ఇంకా దాఖలు చేయలేదు, సిబిఐ కోర్టులో దాఖలు చేయలేదు. అలా చేయడానికి వాళ్ళకు కొన్ని అడ్డంకులు ఉన్నాయి రాజకీయంగా. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి పోలీసులు సహకరించలేదు, ప్రభుత్వం సహకరించలేదు కాబట్టి దర్యాప్తు ముందుకు వెళ్ళాల. మరి రెండు వేల ఇరవై నాలుగు జూన్లో ఎన్డీఏ అధికారంలోకి వచ్చింది కదా రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ. సో ఆ వివేకానంద రెడ్డి గారి కేసులో మొదట ఆరోపణలు ఎదుర్కొన్నది చంద్రబాబు నాయుడు గారే కదా. నారాసుర రక్త చరిత్రాన్ని సాక్షిలో వార్త కూడా రాశారు అప్పట్లో, చంద్రబాబు నాయుడు గారే చంపేశారని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారు అయితే సిబిఐ సిబిఐ విచారణ కావాలని హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. అంతంత నాటకీయ పరిణామాలు జరిగాయి. అంత తీవ్ర ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తి ఇప్పుడు సీఎంగా ఉన్నారు. మరి ఆయన తనకున్న బలాన్ని ఉపయోగించి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి, కేంద్ర హోంశాఖతో మాట్లాడి, అవసరమైతే నిజంగా నేను చెప్తున్నా దీని మీద పార్లమెంట్లో చర్చ జరగాలి తెలుసా. వివేకానంద రెడ్డి గారి కేసులో పార్లమెంట్లో చర్చ జరగాలి.
ఎంపీల బృందం అక్కడ విచారణకు రావాలి, ఎంపీల బృందం సిబిఐతో ఇంటరాక్ట్ అవ్వాలి, ఎంపీల బృందం సుప్రీంకోర్టు ఈ విచారణలో ఇన్వాల్వ్ అవ్వాలి. అయితే దేశం మొత్తం అన్ని రాజకీయ పార్టీలకు కూడా ఈ కేసు కేస్ స్టడీ అని అర్థమవుద్ది అనమాట. ఈ కేసులో ఉన్న సీరియస్నెస్ అర్థమవుద్ది. అంత స్థాయిలో చేయాల్సింది చంద్రబాబు గారే. ఏదో ఇప్పుడు ఆయన మైక్ దొరికిన ప్రతిసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఫేక్ రాజకీయాలు చేస్తారు, నేరమయ రాజకీయాలు చేస్తారు, వాళ్ళ బాబాయిని వాళ్ళే చంపుకొని నా మీదకి నెట్టేశారు అని చెప్తున్నారే కానీ మరి వాళ్ళ బాబాయిని ఎవరు చంపారు? మీరు చంపలేదు, ఓకే. చంద్రబాబు నాయుడు గారికి సంబంధం లేదు, ఓకే. మరి ఎవరు చంపారు? ఆయన సీఎంగా ఉన్నారుగా, దర్యాప్తు చేయించాలిగా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు దర్యాప్తు జరగలేదు, మరి ఇప్పుడైనా జరగాలిగా. సో అది ఇక్కడ అవసరం. సో ఓవరాల్గా ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో కాదు, రెండు వేల ఇరవై జూలై నుంచి సిబిఐ దర్యాప్తు మొదలైంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ఒక ఎనిమిది నెలల ముందు నుంచి దర్యాప్తు ఆగిపోయిందండి. మరి ఏమైందో ఏమో, పోనీ ఓకే, ఎన్నికలకు ముందంటే సిబిఐ మీద ఒత్తిళ్ళు ఉంటాయి, కాసేపు పక్కన పెడదాం అనుకుందాం. మరి ఎన్నికలు అయిపోయి ఫలితాలు వచ్చి కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయ్యాకైనా సరే దర్యాప్తు జరపాలిగా, సిబిఐ చేయలేదు, దర్యాప్తు చేయట్లేదు, ఆగిపోయింది, పూర్తిగా ఆగిపోయింది. అందుకే సుప్రీంకోర్టు ఇప్పుడు సిబిఐని అడిగింది, మీ ఉద్దేశం ఏంటి, క్లోజర్ రిపోర్ట్ ఇంకా ఎంతకాలం పడుతుంది, అసలు కోర్టులో ట్రయల్తో పాటు మీ దర్యాప్తు రెండు సమాంతరంగా ఏకకాలంలో జరపొచ్చా, జరిపే అవకాశం ఉందా, లేదు మీరు క్లోజర్ రిపోర్ట్ ఎంతకాలం వేస్తారు, ఇదిగో వీళ్ళకి బెయిల్ అడుగుతున్నారు, బెయిల్ ఇవ్వాలా వద్దా, వాళ్ళు బెయిల్ రద్దు చేయమంటున్నారు, రద్దు చేయాలా వద్దా, ఈ మొత్తం విషయంలో క్లారిటీ ఇవ్వాలని సుప్రీంకోర్టు సిబిఐని అడిగిందనమాట. సో ఏం జరుగుద్ది, సిబిఐ ఇచ్చే అఫిడవిట్ ఆధారంగా, సిబిఐ ఇచ్చే ఈ కేసులో సిబిఐ స్పందించే ఏం చెప్తారు అనే దాని మీద ఈ కేసు ఫ్యూచర్ ఆధారపడి ఉంటుంది అనమాట. Thank you. చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా thank you. మనం లడ్డూపల్లెం డాట్ కామ్ అని ఒక స్టార్టప్, ఒక ఫుడ్ బిజినెస్ అనమాట. ఇది నేను ప్రమోట్ చేస్తున్నాను. ఎందుకు ప్రమోట్ చేస్తున్నానంటే బహుశా నాకు తెలిసినంత వరకు ఎక్కడా కూడా ఇటువంటి భిన్నమైన ఇరవై రకాల లడ్డూలు ఎవరూ తయారు చేయట్లా. అందుకని ఒక భిన్నం ఆరోగ్యం ప్లస్ హైజీనిక్గా తయారు చేస్తున్నారు, హెల్దీ ఇంగ్రీడియంట్స్, ఆర్గానిక్ వేలో పండిస్తున్న ఇంగ్రీడియంట్స్ వాడుతున్నారు, ప్లస్ షుగర్ ఫ్రీ లడ్డు అని అసలు బెల్లం కానీ పంచదార కానీ ఏమీ వాడరు. డ్రై అంటే పౌడర్ ఏముంటుంది, డేట్స్ పౌడర్తో చేస్తారనమాట. అది అది షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చు. అండ్ ఓట్స్ లడ్డు అది కూడా పేషెంట్లు తినొచ్చు. దాంతోపాటు మఖానా కానీ రాగి, సజ్జ, జొన్న ఇట్లా తినొచ్చు అనమాట. సో అందుకని నేను ప్రమోట్ చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు ఒకసారి లడ్డూపల్లెం డాట్ కామ్ అనే ఒక వెబ్సైట్ విజిట్ చేయండి. And triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి కాల్ చేసి మీకు ఏం కావాలో అది ఆర్డర్ ఇవ్వండి. పిల్లలకు ప్రోటీన్ పౌడర్, పిల్లలకి పెద్దలకి ప్రోటీన్ పౌడర్ ఉంది పాలలో వేసుకొని తాగడానికి. అండ్ హాట్ స్నాక్స్, పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే సరదాగా ఏమైనా తినడానికి రాగి, సజ్జ, జొన్నతో చేసిన మురుగులు, స్నాక్స్, జంతికలు ఇవన్నీ ఉన్నాయి. సో వీలైతే ఒకసారి వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా ఆ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ ఇవ్వండి. Thank you.